నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే కొన్ని kitchen tips చెప్పబోతున్నా. మనకి కిచెన్లోకి చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే kitchen tips చెప్పబోతున్నా. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను చూపించే ఈ టిప్స్ అన్నీ చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఏ టిప్ నచ్చిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి పుదీనా. మనం పుదీనా తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్క ఆకు ఒక్కో ఆకు కోసుకుని చాలా టైం పెట్టేస్తుంది. అలా కాకుండా చాలా ఈజీగా ఆకులను తీసుకోవాలంటే ఇలా ఒక చిల్లులు గట్టి తీసుకుని ఇలా ఆ చెట్లని చిల్లులు గట్టిలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనకి చాలా ఈజీ అవుతుంది పుదీనా ఆకులు కోయటం. మనం పుదీనా తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపుకుని తెంపుకుని చాలా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఇలా పుదీనా చెట్లన్నింటిని ఈ చిల్లులు గట్టులో పెట్టేసుకున్న తర్వాత ఇలా కింద పట్టుకుని ఇలా లాక్కుంటే చూసారా ఎంత బాగా వచ్చేసాయో ఆకులన్నీ. చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఒక కట్ట పుదీనా ఒక నిమిషంలో తీసేసుకోవచ్చు అనమాట. ఇలాగైతే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపుకునేది కన్నా ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఈ చెట్లని మనం మట్టిలో కుండీలో వేసేసుకుంటే మంచిగా వస్తుంది పుదీనా అయితే. సెకండ్ టిప్ వచ్చేసి పుదీనా ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా స్టోర్ చేసుకోవాలి. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ, టిష్యూ పేపర్ లేకపోతే ఒక వైట్ పేపర్ తీసుకుని ఇలా పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా వేసేసుకోవాలి. ఇలా పుదీనా అంతా వేసేసుకున్న తర్వాత ఈ బాక్స్ మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఈ పుదీనా పైన ఇంకొక వైట్ పేపర్ పెట్టేసుకుని ఈ డబ్బా క్లోజ్ చేసేసుకోవాలి. ఈ పుదీనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం రోజుల వరకు అస్సలు పాడవదు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇటువంటి గట్టి కవర్లు ఉంటాయి కదా, ఇటువంటి కవర్లను అస్సలు పడేయకూడదు. మనం ఓట్స్ గట్ట తెచ్చుకుంటూ ఉంటాం కదా, గట్టిగా ఉంటాయి. ఇలా పడేయకుండా మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట మన ఇంట్లోకి. ఇప్పుడైతే నేను ఈ కవర్లో బెల్లాన్ని పెట్టి పొడి చేస్తున్నాను.
ఈ బెల్లాన్ని అయితే ఇలా పొడి చేసుకోవాలి. ఇలా దంచేసుకోవాలన్నమాట ఒక రాడ్ పెట్టి. చూసారా, బెల్లం పొడి చాలా ఈజీగా ఉంది. కవర్ సిరగకుండా మంచిగా పొడి అవుతుంది. మనం మిక్సీ గ్రైండర్లో వేసుకుంటూ ఉంటాము, బెల్లం అయితే మిక్సీ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి మిక్సీకి బ్లేడ్లు ఇరిగిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కవర్లో వేసుకుని బెల్లం పొడి ఈజీగా చేసుకోవచ్చు. చూసారా బెల్లం పొడి ఎంత మంచిగా ఉందో. అలాగే ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే బిర్యానీ, మనం కుక్కర్లో బిర్యానీ చేసుకుంటూ ఉంటాము. కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టేస్తాము. అలా విజిల్ పెట్టకుండా ఇలా ఒక ఇలా మూత పెట్టేసుకుని ఆ తర్వాత ఒక చిన్న గ్లాసు ఉంటుంది కదా, టీ గ్లాసు, అది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే బిర్యానీ చాలా మంచిగా అవుతుంది. కుక్కర్ విజిల్ కాకుండా ఇలా గ్లాస్ పెట్టుకుని బిర్యానీ చేసుకుంటే చాలా బాగా అవుతుంది. చూసారా, వావ్ సూపర్ ఉంది బిర్యానీ అయితే. బిర్యానీ చేసుకున్నప్పుడు విజిల్ పెట్టకుండా ఇలా గ్లాస్ పెట్టి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వంకాయలు. మనం వంకాయలు కట్ చేసుకున్నప్పుడు బ్లాక్గా అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం వంకాయలు కట్ చేసుకున్నప్పుడు వంకాయ ముక్కల్లో ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకుంటే వంకాయ ముక్కలు బ్లాక్గా అవ్వవు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిపాయలు. మనం ఉల్లిపాయలని పొట్టు తీసుకున్నప్పుడు అస్సలు రాదనమాట. ఒక్కొక్కసారి చాలా గట్టిగా ఉంటుంది ఉల్లిపాయ పొట్టు అయితే, అస్సలు రాదు. ఈజీగా రావాలంటే ఇలా వాటర్లో ఉల్లిపాయలని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ పొట్టు తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఉల్లిపాయ పొట్టు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా వాటర్లో నానబెట్టుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఉల్లిపాయ పొట్టు అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఉల్లిపాయలను కట్ చేసుకుని వాటర్లో నానబెట్టుకుంటే ఆ పొగరు రాదనమాట. మనకు కళ్ళంట నీళ్ళు రాకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఓకే అండి, నా టిప్స్ మీకు నచ్చాయా? నచ్చినట్లయితే amma chethik kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.